ఎన్నికల వేళ ఏపీ జేఏసీ నేతలు ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఈ నెల 27న చలో విజయవాడకు పిలుపునివ్వడం ఆసక్తికరంగా మారింది.
ఈ నెల 27న చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చి పోస్టర్ను రిలీజ్ చేశారు ఏపీ జేఏసీ నేతలు. ఈ సందర్భంగా గత్యంతరం లేని పరిస్థితుల్లోనూ ఉద్యోగులు రోడ్డెక్కాల్సి వచ్చిందన్నారు ఏపీ జేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు. ఉద్యోగులు రోడ్డెక్కడానికి ప్రభుత్వమే కారణమని ఆరోపించారు. తమ సమస్యలపై 4 ఏళ్లుగా పోరాటం చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. జిల్లాల పర్యటనతో చలో విజయవాడ కార్యక్రమానికి ఉద్యోగులు, కార్మికులు, పెన్షనర్లను సమాయత్తం చేస్తామని చెప్పారు బండి శ్రీనివాసరావు. ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు రావాల్సిన 26,000 కోట్లు బకాయిలు ఉన్నాయన్నారు. జీపీఎఫ్ బకాయిలు, సరెండర్ లీవ్లు, ఏపీజీఎల్ఐ ఏమైందో తెలియడం లేదని, 11వ పీఆర్సీ బకాయిలు 5 ఏళ్లైనా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఒక్క డీఏ బకాయి కూడా ఇవ్వలేదన్నారు.
గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో మాత్రమే మేము రోడ్డు మీద పడ్డాము. 27న జరిగేటువంటి అన్ని జిల్లాల్లో కూడా సదస్సులు నిర్వహిస్తాము.
ఇక ఉద్యోగుల బకాయిలపై ప్రభుత్వం దాటవేత ధోరణిలో వ్యవహరిస్తోందన్నారు ఏపీ జేఏసీ నేతలు. పీఆర్సీ నివేదిక వచ్చేలోగా 30% ఐఆర్ ఇవ్వాలని కోరామంటున్నారు. అయితే చలో విజయవాడ నేపథ్యంలో ఒకవేళ ప్రభుత్వ పెద్దలు ఉద్యోగ సంఘాలను చర్చకు పిలిస్తే వెళ్తామని చెప్పారు ఏపీ జేఏసీ చైర్మన్ బండి శ్రీనివాస్.